Hi friends, welcome back to my channel. మన star boy Siddhu Jonnalagadda birthday సందర్భంగా తను నటిస్తున్న కొత్త సినిమా నుంచి టీజర్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఎస్, మన స్టార్ బాయ్ సిద్దు జొన్నలగడ్డ నుంచి నెక్స్ట్ రాబోయే మూవీ Jack ఫ్రెండ్స్. సో ఈ సినిమా నుంచి టీజర్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. Jack మూవీ యాక్టర్స్ వచ్చి స్టార్ బాయ్ siddujonnalagadda and అలాగే హీరోయిన్గా వైష్ణవి చైతన్య గారు అయితే కలిసి నటించబోతున్నారు ఫ్రెండ్స్. సిద్దు, వైష్ణవి చైతన్య వీళ్ళిద్దరూ కలిసి నటిస్తున్న మొదటి సినిమా ఫ్రెండ్స్ ఇది. ఈ సినిమా నుంచి టీజర్ని అయితే మన స్టార్ బాయ్ సిద్దు బర్త్డే సందర్భంగా రిలీజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఈ jack teaser అయితే ప్రేక్షకుల్ని బాగా ఆకట్టుకుంటుంది ఫ్రెండ్స్. సో ఈ టీజర్ అయితే ఫుల్ లెంత్ కామెడీ ఎంటర్టైనర్గా అయితే ఉంది ఫ్రెండ్స్. సో మరొకసారి మన స్టార్ బాయ్ సిద్దు డీజే టిల్లు, ఎస్ మనకు తెలిసిందే టిల్లు Tillu square ఎంత పెద్ద హిట్ని సొంతం చేసుకుందో. స్టార్ బాయ్ సిద్దు ఈ రెండు సినిమాలతోనే స్టార్డమ్ని తెచ్చుకున్నారు ఫ్రెండ్స్. సో మరొకసారి అదే ఫార్ములాని అదే రూట్లో అయితే వెళ్ళబోతున్నారు మన స్టార్ బాయ్ సిద్దు. ఎస్, మరొకసారి ఫుల్ లెంత్ కామెడీ ఎంటర్టైనర్గా అయితే రాబోతుంది ఫ్రెండ్స్ Jack అయితే. టీజర్ చూసి స్టార్ట్ అయినప్పటి నుంచి లాస్ట్ ఎండ్ అయ్యే వరకు ఫుల్ కామెడీని అయితే జనరేట్ చేసింది ఫ్రెండ్స్. సో టీజర్ చూస్తున్నంత సేపు అయితే ఫుల్గా నవ్వుకున్నారు, నవ్వుకున్నాం కూడా, నవ్వుకున్నాను నేను కూడా. సో మీరు కూడా అదే రకంగా నవ్వుకుని ఉంటారని చెప్పి మాత్రం క్లియర్గా అర్థమైపోయింది ఫ్రెండ్స్. సో ఈ టీజర్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. సో మరొకసారి మన టిల్లు Tillu square formula okay అయితే మాత్రానికి మన స్టార్ బాయ్ సిద్దు అయితే మరో బ్లాక్ బస్టర్ తన ఖాతాలో వేసుకున్నట్టుగానే కనిపిస్తున్నారు ఫ్రెండ్స్. బొమ్మరిల్లు భాస్కర్ గారు అయితే ఈ సినిమాని అయితే తెరకెక్కిస్తున్నారు ఫ్రెండ్స్. బొమ్మరిల్లు భాస్కర్ డైరెక్షన్ గురించి మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఆయన డైరెక్షన్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సో బొమ్మరిల్లు భాస్కర్ గారు అయితే తన సినిమాల్లో హీరో క్యారెక్టరైజేషన్ ఎంత పర్ఫెక్ట్ రాసుకుంటారో మనం కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. సో ఈ సినిమాలో మన స్టార్ బాయ్ సిద్దు గారి లుక్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఇంతకుముందు మనం చూసిన టిల్లు Tillu square లుక్లో కాకుండా ఇప్పుడు కొత్త లుక్లో అయితే మన స్టార్ బాయ్ సిద్దు గారు అయితే దర్శనం ఇచ్చారు ఫ్రెండ్స్. సో ఈ లుక్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంది. అయితే ఈసారి ఫుల్ లెంత్ కామెడీ యాక్షన్ ఎంటర్టైనర్గా అయితే మన ముందుకు రాబోతున్నారు. సో Jack మూవీ టీజర్ అయితే నెక్స్ట్ లెవెల్లో అయితే ఉంది ఫ్రెండ్స్. సో ఒకవేళ మీరు కూడా చూస్తుంటే మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. ఈ సినిమాతో మన స్టార్ బాయ్ సిద్ధుకి మరో బ్లాక్ బస్టర్ అందుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో కొత్త ఇంట్రెస్టింగ్ అప్డేట్ అయితే ముందుకు వస్తాను friends. And bye bye, see you, signing off.